అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, కుమారులుగా మిమ్మును చూచుచున్నాడు. హెబ్రీ 12:7. Praise Lord. దేవుని కుమారులుగా మిమ్మల్ని చూచుచున్నాడు కనుకనే రోమా 8:14లో చెప్పబడినట్లుగా దేవుని చేత, ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఏలయనగా మరలా భయపడటకు మీరు దాస్యపాత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. ఆత్మ కలిగిన వారమే మనము అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచున్నాము. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యము ఇచ్చుచున్నాడు. గలతీ 4:6 వచనంలో అదే విషయాన్ని వ్రాయబడి ఉన్నది. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయాల్లోనికి పంపినాడు. Praise Lord. ప్రభు వారు చెప్పిన మాట మత్తయి 5:44 వచనంలో, నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. యోహాను మరి 1:12-13 వచనాల్లో చూస్తే, తను ఎందరు అంగీకరించిన వారందరికీ, అనగా తన నామం నందు విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. వారు మరి దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తం వలనైనను శరీరేచ్ఛ వలనైనను మానుషేచ్ఛ వలనైనను పుట్టినవారు కారు. ఆమేన్. ఎవరికి దేవుడు తన కుమారులుగా చూస్తూ ఉన్నాడని గమనిస్తే, తను అంగీకరించిన వారికి, లేదా తన వాక్యాన్ని అంగీకరించిన వారిని, తన నామమునందు విశ్వాసం ఉంచిన వారిని, ఆత్మచేత నడిపింపబడుచున్న వారిని, అబ్బా తండ్రి నాయన అని మొరపెట్టగల ఆత్మ హృదయంలో మరి ఉన్నవారిని, తమ శత్రువులను ప్రేమించు వారిని దేవుడు తన కుమారులుగా చూచుచూ ఉన్నాడు. ఆమేన్. అందుకే మనమందరము దేవునిని, దేవుని వాక్యాన్ని అంగీకరించి, దేవుని నామమునందు విశ్వాసం ఉంచి, దేవుని ఆత్మచేత నడిపింపబడి అబ్బా తండ్రి నాయన అని మొరపెట్టు హృదయం కలిగి శత్రువును సైతం ప్రేమించుచు ఉండునట్లు అన్ని వేళల్లో ప్రయాసపడదుముగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోక తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, పాపులమైన మమ్మను మీ కుమారులుగా చూడ నిష్టపడినందులకు, అలాగనే మాకు మీరు తండ్రిగా ఉండ నిష్టపడినందులకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. అందుకే నేను మేమందరము అన్ని వేళలా నిన్ను, నీ వాక్యాన్ని అంగీకరిస్తూ, నీ నామమునందు విశ్వాసం ఉంచుతూ, నీ ఆత్మచేత నడిపింపబడుతూ, తండ్రి, అబ్బా, నాయన అని మొరపెట్టే హృదయం గలవారమై, మా శత్రువులను సైతం ప్రేమిస్తూ, పరలోకమందున్న తండ్రికి ఎల్లవేళలా, తండ్రివైన దేవా, నీకు ఎల్లవేళలా నీకు కుమారులుగా ఉండునట్లు ఉండే భాగ్యము నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.